నా భర్తను 15 రోజుల పాటు చిత్రహింసలకు గురిచేసి బూటకపు ఎన్కౌంటర్లో చంపారు అని మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు కట్టా రామచంద్రారెడ్డి భార్య శాంతిప్రియ శనివారం మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు కట్టా రామచంద్రారెడ్డి భార్య శాంతిప్రియ ఆరోపించారు. దీనిపై ఛత్తీస్గఢ్ హైకోర్టుకు వెళ్లామని, అక్కడ న్యాయం జరగకపోవడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించామన్నారు. రామచంద్రారెడ్డి కుమారుడు రాజాచంద్ర మాట్లాడుతూ ఎన్కౌంటర్ సరైంది అయితే న్యాయ విచారణ ఎందుకు చేయలేదన్నారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం నారాయణపూర్ జిల్లా అబూజ్ మడులో సెప్టెంబర్ 22న జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్టు రామచంద్రారెడ్డి అంత్యక్రియలు కోహెడ మండలం తీగలకుంటపల్లిలో నిర్వహించారు. కోర్టు తీర్పు ఆలస్యం అవుతుండటంతో కుటుంబ సభ్యులు మృతదేహాన్ని 27 రోజుల పాటు స్వగ్రామానికి తీసుకొచ్చారు. కడచూపు కోసం ఆయన చిన్ననాటి స్నేహితులు తరలివచ్చారు. పలు పార్టీల నాయకులు మృతదేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రజల కష్టాలు, కన్నీళ్లు ఉన్నంతకాలం మావోయిస్టులు పోరాటం ఆగదని ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ దేవి ప్రసాద్, కవి రచయిత నందిని సిద్ధారెడ్డి, సిపిఐ జిల్లా కార్యదర్శి మంద పవన్ అన్నారు. విరసం పౌర హక్కులు, ఏబిఎంఎస్ తదితర సంఘాల నాయకులు పాల్గొన్నారు. అంత్యక్రియలో పాటలు పాడుతూ ర్యాలీగా భూమిలో మృతదేహాన్ని పెట్టెలో పెట్టి పూడ్చిపెట్టడం జరిగింది.
కాటా రామచంద్రారెడ్డి బూటకపు ఎన్కౌంటర్ 22 సెప్టెంబర్ పొద్దున జరిగిందని చెప్పారు అబూజ్మాడ్ అడవులలో. కానీ అది బూటకపు ఎన్కౌంటర్, పట్టుకుని మైదాన ప్రాంతాలలో పట్టుకుని చంపారు. విపరీతమైన చిత్రహింసలు పెట్టి 15 రోజులుగా. దాన్ని ఖండిస్తూ మేము హైకోర్టు, ఛత్తీస్గఢ్ హైకోర్టుకు వెళ్ళాము. మళ్ళీ అక్కడ రిలీఫ్ దొరకకపోవడం వల్ల ఆయన బతుకున్న వాళ్ళకే మేము ప్రిఫరెన్స్ ఇస్తాము, చనిపోయిన వాళ్ళ కాదు అని ఆయన బెంచ్ మీద వచ్చిన దాన్ని తిరస్కరించారు. సీక్వెన్సీలో రానియండి అన్నారు. ఆ తర్వాత మేము వెంటనే సుప్రీంకోర్టును ఆశ్రయించాము. సుప్రీంకోర్టు వాళ్ళు మా విన్నపాన్ని విని వెంటనే మాకు బాడీ ప్రిజర్వేటివ్ చేయడానికి, హైకోర్టు న్యాయం వచ్చే వరకు ప్రిజర్వేటివ్ చేయడానికి అనుమతించారు. అయినా వాళ్ళు 4 రోజులు అలాగే బాడీని ఏం ప్రిజర్వ్ చేయకుండా పెట్టేశారు. దానివల్ల బాడీ డిస్పోజ్ అయ్యే, డికంపోజ్ అయ్యే ప్రక్రియకు స్టార్ట్ అయింది. అప్పుడు మళ్ళీ మేము హైకోర్టు ఆర్డర్ని తీసుకొని, 26 నాడు వచ్చిన హైకోర్టు ఆర్డర్ని తీసుకొని ఎస్పీ సార్ దగ్గరికి, కలెక్టర్ మేడం దగ్గరికి వెళ్ళాము. ఆ తర్వాత వాళ్ళు కలవకపోవడం వల్ల 27 నాడు మళ్ళీ వెళ్ళాము. సాటర్డే కావడం వల్ల మేడం లీవ్లో ఉన్న సాటర్డే ఆఫీస్ బంద్ పడడం వాళ్ళ ఇంటికి వెళ్ళాము. చాలాసార్లు రిక్వెస్ట్ చేశాము. 27th SP సార్ని కలిసి మరి హైకోర్టు ఆర్డర్ వచ్చింది కదా, అంతకుముందు మీరు అన్నారు కదా ప్రిజర్వేషన్ సిస్టమ్ బాగాలేదని, మేము కూడా కళ్ళారా చూసాము బాగాలేదు, మరి ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేయండి, లేదంటే మంచి ఫ్రీజర్ తెచ్చి పెట్టండి అంటే లేదు లేదు బాగానే ఉన్నది అన్నారు. మేము మళ్ళీ వాళ్ళు లేదు మీకు సాటిస్ఫైడ్ కాకపోతే మీరు వెంటనే సుప్రీంకోర్టులో హైకోర్టు నుండి ఆర్డర్ తెచ్చుకోండి అంటే చిన్న చిన్న విషయాలు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ వినడానికి సిద్ధంగా ఉండదు అన్నా కూడా వాళ్ళు వినకుండా మేము హైకోర్టు కలెక్టర్ మేడం తీసుకోకపోవడం వల్ల అక్కడ మేము అతికించాము ఆమె ఛాంబర్కి. వాళ్ళు దాన్ని పెద్ద రద్దాంతం చేసి మీరు శాంతి భద్రతలకు భంగం కలిగిస్తున్నారని చెప్పి మా పైన ఎఫ్ఐఆర్ చేయడానికి చూసారు అక్కడ లోకల్ అథారిటీ వాళ్ళు. మేము వెంటనే వెళ్ళిపోండి, లేదంటే మీ పైన ప్రక్రియ తీసుకోవాల్సి వస్తుంది, అరెస్ట్ చేయాల్సి వస్తుందని బెదిరించి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని మేము అక్కడ నుండి పంపించారు. లేదంటే మేము 28th Monday వరకు ఉండేవాళ్ళం అక్కడే. ఇట్లా వెళ్ళామో లేదో 28th evening వరకు మేము ఇల్లు చేరుకున్నాము. మళ్ళీ 29th వాళ్ళు ఈవినింగ్ కాల్ చేసి మేము దీన్ని ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నాం, స్థితిని దొరుకుతుందనడం వల్ల మాకు ఆశ వల్ల అప్పుడు మా బాబు ఒక లక్ష్మణ్ గడ్డం పౌరహక్కుల సంఘం లక్ష్మణ్ చాలా కష్టాలు పడి ఫస్ట్ వరకు చేరుకున్నారు. ఫస్ట్ ఆ రోజు నైట్ జగదల్పూర్ మెడికల్ కాలేజ్ అప్పుడే వాళ్ళు ఫస్ట్ నుండి ఫ్రీజర్ సిస్టమ్ బాగుంటే బాగుండేది, ఇప్పుడు ఏం చేయలేము, +4 డిగ్రీస్లలో వస్తే బాగుందని అన్నారు. డిసిజన్కి సుప్రీంకోర్టు ఒప్పుకుంది కాబట్టి ఆనాడు కూడా తను ఏదైతే అనుకున్నాడో అదే ప్రకారంగా, ఎందుకంటే బీజేపీ అక్కడ కూడా బీజేపీ గవర్నమెంట్ ఉంది, బీజేపీ ఇప్పటి కోర్టులు కూడా బీజేపీ తొత్తులే అనేది చాలా మందికి అందరికీ తెలుసు. అయితే తను ఏదో సిల్లిగా క్వశ్చన్స్ వేస్తూ పిటిషనర్ ఎవరేమో వాళ్ళే చూడాలి కానీ ఆవిడ ఎట్లా చూస్తుంది, ఆమె ఎక్స్పర్టా, ఇట్లా మేము గాయాలన్నీ చెప్పాము. ఎందుకంటే మేము కళ్ళారా చూసాము. ఆ పిటిషన్ ఇచ్చి ఒక 5-10 నిమిషాలు చూపించారు. మేము మా కుటుంబ సభ్యులు ఆరుగురం పోయాము, వాళ్ళతో కూడా చూసాము. అయితే తను అంగీకరించకుండా లేదు ఎక్స్పర్ట్ కాదు, వీళ్ళు మీకేదో అనుమానంతోనే ఇది వేశారు తప్పితే నిజానికి అట్లా గాయాలు లేవు అన్న. మేము చూసినప్పుడు ఒక్క బుల్లెట్ గాయం కూడా లేకుండే, ఒక కన్ను ఎడమ కన్ను తీసేసి ఉండే, ఛాతి పైన కాల్చిన గాయాలు, ఇంకా బుల్లెట్ గాయం నిప్పల దగ్గర అని చూపిస్తున్నారు. అంత పెద్ద గాయం నేనంటే సరే నా ఏజ్ అడుగుతాడు అతను, మీ అమ్మ ఎంత ఏజ్ ఉంటుంది అని. మళ్ళీ మిగతా వాళ్ళు కూడా చూసారు, యంగ్ వాళ్ళు కూడా వచ్చారు మా వెంట, అందరం చూసాం ఆరుగురం 10 నిమిషాల పాటు. అయినా తను ఒప్పుకోక అదే డిసిజన్ మీద తను స్టాండ్ అయ్యి ఉండి అదే 6 నుండి మళ్ళీ కొట్టేస్తే ఏదో మళ్ళీ మీడియా వాళ్ళు ఏదో రాస్తారు వీళ్ళు అని చెప్పి మళ్ళీ 13th వేసాడు, సెప్టెంబర్ 13th. 13th మళ్ళీ 12th మళ్ళీ మా బాబు వాళ్ళు వెళ్ళారు ఒక అడ్వకేట్తో పాటు. అక్కడ కూడా మళ్ళీ తను ఆ రోజు చెప్పకుండా 14th రోజు హియరింగ్ రోజు, 15th రోజు అంటే ఈవినింగ్ మళ్ళీ మనకు అవకాశం లేకుండా డిసిజన్ ఇచ్చి ఇంకా సుప్రీంకోర్టు దాన్ని తెగదెలుచుకుందాం, నిజ నిర్ధారణ తప్పకుండా చేయాలని మా ఆశయం. ఎందుకంటే ఇది బూటకపు ఎన్కౌంటర్ అనేది సాక్షాత్తుగా తెలిసిపోతుంది. చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తారు. వాళ్ళు మైదాన ప్రాంతాలలో పట్టుకుని విపరీతమైన చిత్రహింసలు పెట్టారు కాబట్టి. ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వాళ్ళు మండేకి ఇవ్వమన్నారు, 6 తారీఖు ఇవ్వమంటే వాళ్ళు చేసిన రికార్డింగ్ ఇవ్వడానికి వాళ్ళు వారం రోజులు పట్టింది. అది రిపోర్ట్ మేము వైరల్ చేస్తాం చూడండి, అది బూటకం ఎన్కౌంటరా కాదా. 1 గంట 10 నిమిషాల ప్రాసెస్ను, పోస్ట్ మార్టం ప్రాసెస్ను ఓన్లీ 10 minutes video ఇచ్చారు మాకు. దాంట్లో కూడా దాన్ని కూడా మేము లేవనెత్తాము, అయినా కూడా వాళ్ళు ఒప్పుకోవడం లేదు. మళ్ళీ సుప్రీం కోర్టుకు వెళ్ళడానికి వెళ్తే అప్పటికి దీపావళి సెలవులు వచ్చాయి. ఒకసారేమో దసరా సెలవులు, ఒకసారేమో దీపావళి సెలవులు. అది వాళ్ళకి ప్లస్ పాయింట్ అయింది, మనకు మైనస్ పాయింట్ అయింది. అది సుప్రీంకోర్టులో నిన్న ఫైల్ చేస్తే అక్కడ కూడా ఫైల్ చేయకుండా లేదు, సుప్రీంకోర్టు హైకోర్టు ఆలోచించే ఇచ్చింది, దానికే కట్టుబడి ఉండాలి అన్నా కూడా మన అడ్వకేట్లు కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి మళ్ళీ రీపోస్ట్ మార్టంకు మేము అడిగాం కాబట్టి ఓకే మీరు తీసుకెళ్ళండి, దీన్ని భద్రపరచండి, అక్కడ ఉండే అవకాశాలు లేవు. అయినా కూడా 1.5 రోజులు మేము చాలా ఇబ్బందులు పడి చాలా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఆపుకున్నాం అక్కడ. లేకపోతే వెంటనే హైకోర్టు డిసిషన్ రాగానే మాకు కాల్ చేశారు, తీసుకెళ్ళండి లేదంటే మేము డిస్పోజ్ చేస్తామని. ఎక్కడ భయంతో ఇంకా తీసుకొచ్చాము వీలు లేక. అది మా
మీడియా ద్వారా మా నాన్న ఒక ఎన్కౌంటర్లో చంపబడ్డాడని మాకు తెలిసింది. తెలిసిన వెంటనే మేము బయలుదేరినాము. అబూజ్మాడ్ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో జరిగిందని మాకు తెలిసింది. అక్కడికి వెళ్ళే లోపే మేము ఒక లెటర్ డ్రాఫ్ట్ చేసి అక్కడ డీజీపీకి, ఐజీ, ఎస్పీ, కలెక్టర్ అందరికీ ఏం రాసి అడిగినామంటే, మీ కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కొత్త క్రిమినల్ చట్టం భారతీయ నాగరిక సురక్ష సంహిత ప్రకారం సెక్షన్ 196 ప్రకారమే పోస్ట్ మార్టం చేసే కంటే ముందు మమ్మల్ని బాడీని చూడనివ్వాలి. మా ముందు బాడీ పైన ఏమేం ఏ రకంగా ఉంది, ఏ పరిస్థితిలో ఉంది, అదంతా చూపించాలి. అది మా హక్కు, అది చట్టంలోనే ఉంది. అట్లా రాసి మళ్ళీ పోస్ట్ మార్టం మా అనుమతి లేకుండా చెయ్యొద్దు, మేము వచ్చే వరకు బాడీని ప్రిజర్వ్ చేసి ఉంచాలి అని చెప్పినా కూడా దాన్ని ఏం పట్టించుకోకుండా మేము మా అమ్మ వాళ్ళు రెండో రోజు పోయేసరికి పోస్ట్ మార్టం చేసి పెట్టారు. అది న్యాయ వ్యతిరేక చర్య చేసినారు వాళ్ళు. వాళ్ళు రాసుకున్న చట్ట ప్రకారమే అది. అందుకని మేము హైకోర్టుకి వెళ్ళాము. హైకోర్టు త్వరగా విచారించడానికి నిరాకరించడం వల్ల సుప్రీంకోర్టుకి వెళ్ళాము. సుప్రీంకోర్టు సెలవుల తర్వాత త్వరగా వినండి, అప్పటి వరకు బాడీని ఏం చేయొద్దు అని ఆదేశించింది. దాని తర్వాత హైకోర్టు రెండు మూడు వాయిదాలు వేసి, అసలు అర్జెన్సీని చూసి వెంటనే ఒకటే రోజులో నిర్ణయించగలిగేదాన్ని రెండు మూడు వాయిదాలు వేసి, మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్ అడిగినా కూడా డిలే చేసి సగం సగం ఇచ్చి 10 నిమిషాలే ఇచ్చి, మీరు ఆ 10 నిమిషాల వీడియో చూసినా కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్లో రాసున్న గాయాలు, ఇక్కడ కనిపించే గాయాలు చాలా మటుకు వాళ్ళు రాయలేదు. కాబట్టి దానివల్ల మాకు ఇంకా డౌట్ వచ్చి మళ్ళీ ఇంకా హైకోర్టులోనే మళ్ళీ మా రిప్లై ఫైల్ చేసినా కూడా వీళ్ళు చూసిన గాయాలు, వీళ్ళు టార్చర్ పెట్టిన గాయాలని ఎట్లా చెప్తారు? ఇట్లా స్కిన్ కాల్ చేసినట్టున్నది వాళ్ళు ఎట్లా చెప్తారు? వాళ్ళు ఎక్స్పర్ట్ కాదు కదా. అంటే మేము అదే కోరినాం, మేము ఎక్స్పర్ట్ కాకపోవచ్చు కాబట్టి మళ్ళీ ఇంకొక పోస్ట్ మార్టం మేము చెప్పిన మా ఎదురుగా, మేము చెప్పిన డాక్టర్లు ఎదురుగా చెయ్యండి, చేపించండి, నిజాలు బయటపడతాయి. అంటే పోలీసులు చెప్తున్నారు కదా ఎదురు కాల్పుల్లో చనిపోయారు అంటే, ఎదురు కాల్పుల్లో ఇద్దరు ఎట్లా చనిపోతారు? సెంట్రల్ కమిటీ నాయకులు, వాళ్ళకి ఎంతమంది గార్డ్స్ ఉండరు? కాబట్టి మీరు మా మాట నమ్మకండి, పోలీసుల మాట నమ్మకండి, న్యాయ విచారణ జరిపించండి, ఏది తేలితే అదే మేము ఒప్పుకుంటాము అని చెప్పినా కూడా ఈ ప్రభుత్వానికి ఎందుకు అంత భయము? వాళ్ళు చేసింది నిజాన ఒక జెన్యున్ ఎన్కౌంటర్, సరైన ఎన్కౌంటర్ అయినట్టయితే న్యాయ విచారణ జరిపించడానికి, ఇంకొకసారి పోస్ట్ మార్టం జరిపించడానికి ఎందుకు అభ్యంతరం వాళ్ళకి? ఎందుకంటే ఇది ఒక బూటకపు ఎన్కౌంటర్ కాబట్టి. సుప్రీం హైకోర్టుని తిరస్కరించిన తర్వాత మేము మళ్ళీ సుప్రీంకోర్టుని ఆశ్రయించినాము. కానీ సెలవులు రావడం వల్ల దాన్ని త్వరగా విచారించడానికి వాళ్ళు ఒప్పుకోలేదు. అప్పటి నుంచెల్లే నారాయణపూర్ జిల్లా పోలీసులు కానీ, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ, ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కానీ మా ఎమ్మడి పడి మీరు తీసుకోకపోతే మేము బాడీని మేమే కాల్చేస్తామని ఆర్డర్ ఉంది అన్నారు. ఆర్డర్ చూపించండి మాకు అంటే ఆర్డర్ కూడా చూపించలేదు. కానీ ఊరికే ఒత్తిడి పెడితేసరికి నంబాల కేశవరావు ఎవరైతే మావోయిస్ట్ పార్టీ జనరల్ సెక్రటరీ ఉన్నారో, మే నెలలో ఆయనను కూడా ఎన్కౌంటర్ చేసి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇవ్వకుండా వాళ్ళే కాల్చేసి కనీసం బూడిద కూడా ఇవ్వకుండా చేశారు. ఆ పరిస్థితి వస్తుందేమో అనే ఆ దాని కొద్దిగా ఒత్తిడి వల్ల మేము అండర్ ప్రొటెస్ట్ బాడీని ఇక్కడికి తీసుకొచ్చినాము. ఎందుకంటే సుప్రీంకోర్టులో మేము పిటిషన్ మళ్ళీ రీపోస్ట్ మార్టం చేసినాం కాబట్టి బాడీని ఇప్పుడు భద్రపరిచి పెడతాము. సుప్రీంకోర్టు ఏ ఆర్డర్ ఇస్తుందో దానికోసం వెయిట్ చూస్తూ ఉంటాము. ఇదంతా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఆపరేషన్ కగార్ పేరిట బస్తర్లో, ఛత్తీస్గఢ్లో, చుట్టుపక్కల ఉన్న దండకారణ్య అడవుల్లో ఉన్న ఖనిజాలని దోచి కార్పొరేట్లకు ఇవ్వడానికి చేసే దాంట్లో భాగమే అనేది మా నమ్మకం. దాన్ని వ్యతిరేకిస్తున్నాము, న్యాయ విచారణ జరిపించాలి అని కోరుతున్నాము.